సైడ్ సైడ్. ఇటు చూడు బాబు. ఏయ్. వాట్సాప్ జరా పీచే. రైట్.
Okay sir.
ఏడున్నారా మీరు?
జరగండి సార్, అనిపిస్తాడు.
జై కాంగ్రెస్!
చేతులు లేపకండి.
జై కాంగ్రెస్! భూపతి నాయకత్వం! భూపతి నాయకత్వం!
భూపతి రెడ్డి గారి నాయకత్వం! భూపతి రెడ్డి గారి నాయకత్వం!
భూపతి రెడ్డి గారి నాయకత్వం! భూపతి రెడ్డి గారి నాయకత్వం! సోనియా గాంధీ గారి నాయకత్వం! రాహుల్ గాంధీ గారి నాయకత్వం! ఖర్గే గారి నాయకత్వం! కాంగ్రెస్ పార్టీ!
రాహుల్ గాంధీ గారి నాయకత్వం! రాహుల్ గాంధీ గారి నాయకత్వం! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! మన ప్రియతమ నాయకుడు ఎమ్మెల్యే భూపతి రెడ్డి గారి నాయకత్వం! భూపతి రెడ్డి గారి నాయకత్వం! మన ప్రియతమ నాయకుడు ఎమ్మెల్యే భూపతి రెడ్డి గారి నాయకత్వం! భూపతి రెడ్డి గారి నాయకత్వం! కాంగ్రెస్ పార్టీ!
పో, ముందుకు పోయే అట్లా.
జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! భూపతి రెడ్డి నాయకత్వం! భూపతి రెడ్డి నాయకత్వం!
ఈరోజు తడిపల్లి గ్రామ శివారులోని మన డిచిపల్లి NIZAMABAD హైవేలో ఒక బ్రిడ్జ్ ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. దాని అంచనా 2 కోట్లు.
మరి ఈ బ్రిడ్జ్ కూడా అంటే 4 ట్రాక్ బ్రిడ్జ్ ఇది. మొత్తము ఇక్కడ 8 మీటర్లు, అక్కడ 8 మీటర్లు, మధ్యన కొంచెం గ్యాప్ ఉంటుంది. తర్వాత వెడల్పు కూడా ఇది ఉంటుంది. దీన్ని అంటే రెండు 2 వెంట్ అనమాట. సో దీన్ని ఇలా మనం ఫౌండేషన్ వేయడం జరిగింది. దీన్ని మనం ఇప్పుడు ఈ వర్షాకాలం వచ్చే లోపల ఇది కంప్లీట్ చేస్తారు. సో ఈ ఇనాగ్రేషన్లో భాగంగా వచ్చిన వారందరూ కూడా మరి కాంగ్రెస్ శ్రేణులకు, అదేవిధంగా పత్రికా విలేకరులకు, మా మహిళా సోదరులందరూ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, కాంగ్రెస్ పార్టీ ఇది ఒకటే కాకుండా ఓవరాల్గా అంటే కనెక్టివిటీ మొత్తం ప్రతి తాండాకు రోడ్ వేయడం కానీ, అన్ని రోడ్స్ కూడా మరి కనెక్టివిటీ పెంచడము, ఆర్ఎన్బి ఏదైతే ఇప్పుడు మండల హెడ్ క్వార్టర్స్ నుండి వచ్చేటివి ఉన్నాయో అవన్నీ కూడా రిపేర్స్ కాకుండా ఎక్కడెక్కడైతే బ్రిడ్జ్ అవసరం ఉన్నాయో అన్నీ కూడా లో కాజ్ లెవెల్స్ అన్నీ కూడా కాజ్వేస్ అన్నీ కూడా తీసేసి మొత్తం కూడా హై లెవెల్ బ్రిడ్జ్లు చేస్తామని చెప్తాము.
మీకు డిస్టర్బ్ ఓకే సార్.
అంటే ఇవాళ 5 హై లెవెల్ బ్రిడ్జెస్ ఫౌండేషన్ ఉంది. ఇదే కాకుండా ఒకటి పాటితాండ దగ్గర, ఇంకొకటి లింగాపూర్ వాగు మీద, ఇంకొకటేమో వాడి వాగు మీద, వాడి దగ్గర, ఇంకొకటేమో మన గడ్కోల్ వాగు మీద. ఇవి 5 బ్రిడ్జులు కూడా సరే గత ప్రభుత్వము ఏదో చెప్తున్నారు కానీ ఇప్పుడు మా ఇక్కడికి వచ్చిన తర్వాతనే, మరి ఇప్పుడు మా ప్రభుత్వం వచ్చిన తర్వాతనే వాటిని కూడా అగ్రిమెంట్ చేసి ఫండ్స్ రిలీజ్ చేయడం జరిగింది. సో కాబట్టి మళ్ళీ ఇప్పుడు ఇలా మేము ఫౌండేషన్ వేస్తూ ఉన్నాం. మొత్తం దగ్గర దగ్గర ఒక 25 కోట్ల వర్క్ వల్ల మేము ఫౌండేషన్ ఇస్తూ ఉన్నాం.
వర్షాకాలం వచ్చే లోపల
వర్షాకాలం లోపల చేయాలన్నదే ఇదే, అందుకనే ఇప్పుడు స్టార్ట్ చేయడం. ఇప్పుడు వెంటనే రేపటి నుండే వర్క్ స్టార్ట్ చేస్తారు.
అన్నా ఇటు ఇటు భయ్యా, ఇధర్ ఇధర్ ఇధర్. అరే లైటింగ్ కరెక్ట్ సార్. అన్నా ఇటు ఇటు భయ్యా, ఇధర్ ఇధర్ ఇధర్. అరే లైటింగ్ కరెక్ట్ సార్. అన్నా ఇటు ఇటు భయ్యా, ఇధర్ ఇధర్ ఇధర్. అరే లైటింగ్ కరెక్ట్ సార్.
Congress party Congress party Revanth Reddy గారి నాయకత్వం. కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, భూపతి రెడ్డి గారి నాయకత్వం, భూపతి రెడ్డి గారి నాయకత్వం. నాయకత్వం.